హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా రెడీ చేసుకునే ఈ rava laddu చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా నెయ్యి వేసుకోవచ్చు. అలాగే కొన్ని ఎండు ద్రాక్ష వేసి వేయించుకుంటున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకుందాం. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అలానే ఇవన్నీ తీసుకున్న తర్వాత దీనిలోకే నేను ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, రెండు కప్పులు. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు రవ్వ వేగిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కొంచెం చల్లగా అయ్యేలోపు మనం అదే కడాయిలోకి కొబ్బరి వేసి వేయించుకుందామండి. ఇది పచ్చి కొబ్బరి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేగడానికి ఒక రెండు నిమిషాలు టైం పట్టింది నాకు. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇవి రెండు కొంచెం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి పంచదార తీసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు పంచదార తీసుకుంటున్నాను నేను. ఇది బాగా మెత్తగా పౌడర్ కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టే మిక్సీకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం బరకగా ఉండేటట్టే మిక్సీకి వేసుకుని ఈ పంచదార పౌడర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే దీనికి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, ఒకటిన్నర స్పూను. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా రబ్ చేసుకుంటూ బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత గోరువెచ్చగా ఉన్న పాలు దీంట్లో వేసుకుని కలుపుకోవాలండి. నేను హాఫ్ గ్లాస్ పోసి ముందు కలుపుతున్నాను.
ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. పాలు చూసుకుని పోసుకోవాలండి. ముందుగా పాలు ఎక్కువ పోసేసుకుంటే మరీ సాఫ్ట్గా అయిపోతుంది. అలా కాకుండా చూసుకుని పోసుకోవాలి. అవసరమైతే మళ్ళీ వేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. కొంచెం రవ్వ పాలు అనేది పీల్చుకుంటుంది కదా, చూస్తున్నారు కదా. ఇలా మొత్తం ఉండ అయ్యేటట్టు చూసుకొని మనం పాలు ఎంత కావాలో అన్నీ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పాలు పడితే కొన్ని పాలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష కూడా మనం వేసేసుకొని ఇలా రవ్వ లడ్డూల కింద చుట్టేసుకుందాం. ఇలా ఒక ఎండు ద్రాక్ష పెట్టుకుని చుట్టుకుంటే బాగుంటుందండి. మనం కాజు కూడా వేసుకోవచ్చు. నేను ఒక ఎండు ద్రాక్ష మాత్రం వేశాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ లడ్డూల కింద చుట్టేసుకోవాలి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నా బాగుంటుంది. అలాగే దేవుడికి ప్రసాదంగా కూడా మనం చేసి పెట్టచ్చు. నాకు ఈ రవ్వ లడ్డూలు చుట్టడానికి సగం పైనే పాలు పట్టినాయండి. మిగతావి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పక్కనున్న బెల్ని కూడా నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you for watching.